అనకాపల్లి జిల్లా నర్సీపట్నం తమ నాయకుడు పెట్ల గణేష్ ను గెలిపించాలంటూ ఇరవైవ వార్డు బలిఘట్టంలో వైసీపీ నేతల ఎన్నికల ప్రచారం. ప్రజాదరణ చూస్తుంటే ఎమ్మెల్యే గణేష్ గెలుపు ఖాయం అంటున్న వైసీపీ సీనియర్ నేత గవిరెడ్డి స్వామినాయుడు. నర్సీపట్నం వైసీపీ నేతలు ఎన్నికల ప్రచారం జోరుగా సాగిస్తున్నారు. మున్సిపాలిటీ బలిఘట్టం ఇరవైవ వార్డులో వైసీపీ సీనియర్ నేత గవిరెడ్డి స్వామినాయుడు మీసాల బాబులు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారంలో నిర్వహించారు. పార్టీ నాయకులు కార్యకర్తలతో ఇంటింటికి తిరుగుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలంటూ నర్సీపట్నం ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ ను ఎన్నికల్లో గెలిపించాలని ప్రచారం చేశారు. ఈ సందర్భంగా వైసీపీ సీనియర్ నాయకుడు గవిరెడ్డి స్వామినాయుడు మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో చేసిన, ఎమ్మెల్యే పెట్ల గణేష్ నర్సీపట్నంలో చేసిన అభివృద్ధి, ఇచ్చిన మాట ప్రకారం రాజకీయం, కులం, మతం చూడకుండా అందించిన సంక్షేమం పథకాలను దృష్టిలో ఉంచుకుని మళ్లీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలంటూ ప్రచారం చేశామన్నారు. ఇటీవల జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టోను ప్రజలకు వివరిస్తూ అందజేశామన్నారు. ప్రజాదరణ చూస్తుంటే ఎమ్మెల్యే గణేష్ గెలుపు ఖాయమన్నారు. ఈ ప్రచారంలో సుర్ల నాయుడు, మాకిరెడ్డి పట్టాభి, సబ్బవరపు సూర్యనారాయణ, శెట్టి రమణ, గవిరెడ్డి శ్రీను, తాతబాబు, తురాల బెన్నేసులు, పేరురి నాగు, గవిరెడ్డి అప్పలనాయుడు, శెట్టి చిన్న తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఈరోజు మొన్న పది పద పదిహేడు పద్దెనిమిది వార్డులు సార్ని ఎమ్మెల్యే గారిని గణేష్ గారిని తిప్పాము. ఈరోజు మా వంతు మా కుర్రోళ్ళు అందరూ కలిసి కార్యకర్తలతో కలిసి సహా ఈవేళ ఇరవై వార్డు స్టార్ట్ చేసామండి. ఏంటంటే ఏ ఇంటికి వెళ్ళా ఏదో మమ్మల్ని ఆదరించి సరే తప్పనిసరిగా మీకు అన్నీ మేము సమకూర్చి చేస్తాం బాబు, ఓట్లు మాత్రం కంపల్సరీ వేస్తాం, మాకు అన్ని విధాలా జగన్మోహన్ రెడ్డి గణేష్ గారు అన్ని విధాలా మమ్మల్ని సహకరించి ఆదరించి అన్నీ చేస్తున్నారు కాబట్టి మేము తప్పనిసరిగా మీకు గణేష్ గారికి తప్పనిసరిగా ఓట్లేసి తప్పనిసరిగా గెలిపించుకుంటాం అనేసి అందరూ కార్యకర్తలు అంటే ఓటర్లు అందరూ కూడా మాకు చెప్పడం జరుగుతుందండి.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.